ఇప్పటి నుంచి వంట గ్యాస్ వినియోగదారులకు ఆధార్ బయోమెట్రిక్ తప్పనిసరి. ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం లబ్ధిదారులు ప్రతి సంవత్సరం మార్చి 31వ తేదీలోపు e-KYC సమర్పించాలి. లేకపోతే సబ్సిడీ ఆపేస్తామని కేంద్ర పెట్రోలియం శాఖ స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలో ఆయిల్ కంపెనీలు డిస్ట్రిబ్యూటర్లకు టార్గెట్లు ఇచ్చాయి. ఇప్పటివరకు తెలంగాణలో సుమారు అరకోటి మంది మాత్రమే ఈ ప్రక్రియ పూర్తి చేశారు. మిగతావారు త్వరగా పూర్తి చేయాలని సూచిస్తున్నారు. Indian Oil, Bharat Petroleum, Hindustan Petroleum ఈ మూడు కంపెనీలు గృహ గ్యాస్ సిలిండర్లు సరఫరా చేస్తున్నాయి. ఈ కంపెనీలు కేంద్ర ప్రభుత్వ నియమాల ప్రకారం సబ్సిడీ పథకాలను అమలు చేస్తున్నాయి. ఉజ్వల పథకం లబ్ధిదారులు ప్రతి ఏడాది ఒకసారి e-KYC ఇవ్వాలి. లేకపోతే ఏడాదిలో వారికిచ్చే 8వ, 9వ సిలిండర్ సబ్సిడీ నిలిపివేస్తారు. మార్చి 31వ తేదీలోపు బయోమెట్రిక్ ధృవీకరణ పూర్తికాకపోతే ఆ సంవత్సరం నిలిపివేసిన సబ్సిడీని రద్దు చేస్తామని అధికారులు తెలిపారు. సబ్సిడీ రాకపోయినా గ్యాస్ సరఫరా మాత్రం కొనసాగుతుంది. కానీ సబ్సిడీ లేకుండా పూర్తి ధర చెల్లించాల్సి ఉంటుంది. వినియోగదారులు మొబైల్ యాప్ ద్వారా కూడా e-KYC చేసుకోవచ్చు. QR code scan చేసి మొబైల్లో ధృవీకరణ పూర్తి చేయవచ్చు. లేదా తమ ఏరియా పంపిణీ కేంద్రానికి వెళ్లి చేయవచ్చు. గ్యాస్ సిలిండర్ తీసుకువచ్చే డెలివరీ సిబ్బంది కూడా ఈ ప్రక్రియ చేస్తున్నారు. కానీ చాలామంది వినియోగదారులు ఇంకా స్పందించడం లేదు. ఈ పరిస్థితిలో ఆయిల్ కంపెనీలు డిస్ట్రిబ్యూటర్లపై ఒత్తిడి పెంచుతున్నాయి. e-KYC పూర్తి చేయకపోతే జరిమానా వేస్తామని హెచ్చరికలు జారీ చేశాయి. పంపిణీదారులపై ఒత్తిడి తగదని, వినియోగదారుల అవగాహన పెరగాల్సి ఉందని అఖిల భారత గ్యాస్ డీలర్ల సంఘం అధ్యక్షుడు వెంకటేశ్వరరావు చెప్పారు. ఆంధ్రజ్యోతి, అక్టోబరు 30. eNEWS ప్రజల కోసం. జాగ్రత్తగా ఉండండి, ఆరోగ్యంగా జీవించండి.